ఖాళీగా ఉంటే, సత్క్రియ చేయకపోతే వాకిట పాపం పొంచి ఉంటుంది. పాపం యొక్క లక్షణం పొంచి ఉంటుందట అది. రెండవది, మీ పాపము మిమ్మను పట్టుకొనును అన్నాడు. చూడండి, సంఖ్యాకాండం 32 ఆ వచనం చదువు.
23వ వచనం.
సంఖ్యాకాండం 32:23 వచనం చూడు.
మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును.
అని తెలుసుకొనుడి. పాపానికి ఉన్న లక్షణం ఏంటో తెలుసా? అది పట్టుకుంటదే. అది పట్టుబట్టిందా ఆ పాప బంధకాలలో నుంచి విడుదల పొందటం అంత తేలిక కాదు. ఇప్పుడు ఆ పాపాల నుంచి బయటపడటానికే పాప నానా బాధలు పడుతుంది జనం బయట. తల నీలాల దగ్గర నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా పడాల్సిన పాటలన్నీ పడుతున్నారు. ఎందుకయ్యా ఈ బాధ అంటే పాపాల నుంచి బయటపడటానికయ్యా. ఎందుకమ్మా ఈ బాధ? పాపాలన్నీ కడిగేసుకోవటానికయ్యా. ఎందుకు ఇన్ని యాత్రలు? పాపాలు కడిగేసుకోవటానికి. అందరికీ ఉంది పాపాన్ని గూర్చిన స్పృహ. అందరి స్వాపాదే. ఈ పాపాల నుంచి పాపాలు వదిలించుకోవాలి, ఈ పాపాల నుంచి బయట వదిలించుకోకపోతే ఏమైంది, బయట పడకపోతే ఏమైంది అంటే పట్టుకుంటాయి. మనమేమనుకుంటాం, నీళ్ళలో మునిగినట్టు పడిపోయినాయి అనుకుంటాయి. అడిగిపోయేది ఎర్రి పుచ్చకాయలో చేదే పోదు, కాకరకాయలో చేదే పోదు నీళ్ళలో ముంచి లేపితే. మనలో పాపం ఎట్టబోయిద్ది? పాపం పోవాలంటే ఒకే ఒక్క మందు ఉంది, అది యేసు రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన
రక్తము, నిష్కలంకమైన రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము.
యేసు రక్తము. ఆమేన్, హల్లెలూయా. అమూల్యమైన యేసు రక్తముతోనే ఆ పాపం నుంచి విడుదల పొందగలం. ఇంకా ఏం చేసి కూడా పోవు పోవు పోవమ్మా. ట్రై చేసి చూడు, తిప్పలబడు, పడ్డావు ఇప్పటిదాకా, పోవు పోవు, నిజంగా పోవు. ఇప్పుడు మేమేం కాదనలేదు అన్నట్టు చూస్తున్నారు, నిజంగానే పోవు. మరి పోకపోతే ఏం జరిగిద్ది? పాపాలు కడగబడకపోతే, పరిశుద్ధ పరచబడకపోతే, మన జీవితాలు శాపం నుండి విడుదల పొందకపోతే ఏం జరిగిద్దో చెప్పనా? చచ్చాక నరకం సంగతి అటుంచి బ్రతుకొక నరకంగా మారిద్ది. అశాంతి, వేదన, దుఃఖము, భయము అన్నీ ఆవరిస్తాయి. ఏనాడైతే 2002వ సంవత్సరం ఏప్రిల్ 17న నేను బాప్తీసమం పొంది పాపాలన్నీ కడిగేసుకున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇక దాన్ని గూర్చిన భయం లేదు నాకు. ఇక ఆ స్పర్శే లేదు. అంతకుముందు అమ్మో ఫలానా దగ్గరికి పోయేస్తే పాపాలు పోతుంటే ఆడికి పోయి ఇంటికి వస్తానా, పాపాలు పోయినాయి అన్న నిశ్చయిత ఉండదు. మళ్ళా డౌటు, మొత్తం పోయినాయో ఇంకా ఉండయో.